హాయ్ అండి, దగ్గరికి వద్దాం. కనిపిస్తుందా? కొబ్బరికాయలండి చూడండి ఎలాగొచ్చాయి తొక్క. సున్నుండలాగా ఉంది. సున్నుండ ఎలాగుంటుందో అలాగుంది చూడండి. కొబ్బరికాయ కొడితే ఇలా తొక్క వచ్చి ఇలా ఉండిపోయి. ఇంకా దగ్గరికి వద్దాం. ఇది తెగట్లేదు చూడండి ఎంత గట్టిగా ఉందో, ఎలాగుందంటే అలాగుంది. చాలా గట్టిగా. రెండు కట్ చేసేద్దాం. అందులో వేసుకుందాం, లేదా అందులోనే వేసుకుందాం. హాయిగా ఉంది ఇక్కడ, అంతే కదా ఫ్రెండ్స్, హాయిగా ఉంది. కత్తిపేట కనిపిస్తుందా మీకు? సరే కొద్దిగా దూరం వెళ్దాం. ముక్కలు కట్ చేసుకుంటున్నానండి. ఈ ముక్కలు కట్ చేసి మనం ఏం చేస్తామంటే కొబ్బరి కొబ్బరి కూర తయారు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కొబ్బరి కూర తురిమి అన్నీ చేసేటప్పటికి లేట్ అయిపోద్ది. ఈ ఎండకు మనం ఏమీ చేయలేకపోతున్నాం. కాబట్టి కొబ్బరి చెక్కేది ఉంది కానీ టైం అయిపోద్ది. ఒక్క ఎండాకాలము మనం ఏం చేయడం అంటే గొప్ప ఇసుకొచ్చేస్తుంది అనమాట. అందువలన శుభ్రంగా మిక్సీ గిన్నెలో వేసేసి ఇవి వచ్చింది కదా తక్కువ వచ్చాక నేనేం చేసానంటే ఎండలో పెట్టేసుకున్నాను ఆ కాయ. నీరంతా అయిపోద్ది కదా, చక్కగా కోరులాగా మనం కొబ్బరి దీనిలో వేసుకుంటే సరిపోద్ది.
అయిపోయండి. ఇదిగోండి కొబ్బరి ముక్కలు. ఇవి బ్లాక్ ఎందుకు ఉంటుందంటే ముదరకాయ అనమాట, లేతకాయ బాగోదు. ఈ ముక్కలు కట్ చేసుకుంటే ఎండలో పెట్టాను ఇంకా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. అందుకు ఆ బ్లాక్ అనేది రాదు. చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నాను, హాయిగా ఉంది. ఫ్లవర్స్ రెండు వచ్చాయి మళ్ళీను. బెల్లం అండి, ఇలాగంటే చక్కగా వేడి దీని మీద పెట్టుకున్నాం అనుకోండి, చిన్న వేడి చేసి మనం ఒక ప్లేట్ పెట్టుకుంటే, ఇలా ప్లేట్ పెట్టుకుంటే బెల్లం ఇలా చూసారా ఇలాగ వచ్చేస్తుంది అనమాట. పొయ్యి వెలిగించి ప్లేటే వేడి చేయండి, ఇంకేం వద్దు. కొంచెం వేడవగానే ఈ బెల్లం దుమ్ము దీని మీద పెట్టేసి చూసారు ఎలా పట్టేసింది బెల్లం దుమ్మ, ఇలా పట్టేసింది, చక్కగా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఏం లేదు, ఎలాగంటే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇదిగోండి చూసారా కూర ఎలాగొచ్చింది నీట్గా. అంటే బెల్లం తీయడం కొందరికి రాదు కదా, నేను చెప్తున్నాను అలాగా. ప్లేటు గిన్నె కప్పు ఏదో పెట్టుకొని మీరు అలా చేసుకున్నారంటే నీట్గా చక్కగా చెక్కిస్తే చక్కగా ఇదిగోండి చూసారా, ఇలాగ ఏం కష్టపడక్కర్లే, ఇలాగంటే చక్కగా ముత్యాలలాగా చక్కగా వచ్చేస్తుంది కూరలా చూడండి. అది అది చెప్తున్నాను బెల్లం కోసం. ఇది ఒక చిట్కా అనుకోండి, సరేనండి. ఇప్పుడు బెల్లం తీసాక మీకు నేను చూపిస్తాను. చూడండి చక్కగా వచ్చింది బెల్లం. పొయ్యి వెలిగించాను. బెల్లం అంతా ఇలాగా చక్కగా వేసేసుకోండి. వేసుకున్నాక కొద్ది వాటర్ వేసుకోండి. పాకం పాకం రావాలి కదా, వాటర్ వేసుకోండి. ముందు కొద్దిగా ఐలో పెట్టుకోండి, తర్వాత సిమ్మిలో పెట్టండి. కరిగే వరకు బెల్లం కరిగిపోద్దిలేండి వేగం. ఎందుకంటారా కరిగిపోద్ది అని చెప్తున్నానంటే, మనం కోరేసాం కదా చక్కగాను వచ్చింది చాకుతోని ఈజీగా వచ్చేస్తుందండి. తెలియని అమ్మాయిలు అయితే ఏం లేదు, మీరు ఒక కుక్కర్ గిన్నెలో లేకపోతే ఒక ప్లేట్, ఇలాంటి ప్లేట్, కానీ ప్లేటు వేడెక్కాక పొయ్యి కట్టేసి అప్పుడు అది బెల్లం బెల్లం దుమ్ము దాని మీద పెట్టండి. ఒక ఐదు నిమిషాలు పోయాక చాకుతో ఇలా కట్ చేస్తే మొత్తం కూరలో కొబ్బరి కూరలాగా వచ్చేస్తుంది. ఇది కొద్దిగా వేడవ్వాలి, ఇది కొద్దిగా పాకం రావాలి. పాకం వచ్చాక మీకు నేను చూపిస్తాను. ఇలాగా ఇదిగోండి మనం కొబ్బరి కట్ చేసుకున్నాం కదా, ఇదిగోండి ఇలాగ చక్కగా మిక్సీలో వేస్తే చూసారా పొడిగా. ఎప్పుడైనా కొబ్బరి ఉండలు చేయాలంటే కొబ్బరి ముక్కలు ఉంటాయి, ఒక ఒక ఉదయం సాయంకాలం చేయాలంటే ఉదయం పెట్టుకోండి, రేపు చేయాలంటే మధ్యాహ్నం పెట్టుకోండి. అలా పెట్టుకొని ఎండలో పెట్టుకుంటే చూసారా ఇలా గలగలగలలాడితే కొబ్బరి ఉండలు బాగా వస్తాయి. కొబ్బరి కూర ఉండలు సూపర్గా ఉంటాయి. మా వారు కొబ్బరి ముక్కలు చూసి చేయమన్నారండి, అందుకే నేను చేస్తున్నాను. సరేనండి, ఈ పాకం రాని చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఏం లేదు, ఇలా ఇలాగ వచ్చేస్తే చాలు. కొద్దిగా ఇలాగైతే టేస్ట్ ఉంటుంది. బెల్లమును కొబ్బరి కూర కూడా కలిపేసి పెట్టేస్తారు పొయ్యి మీద, దానికన్నా ఇలాగైతే ఇంకా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. సరేనండి. ఇదిగోండి, ఇప్పుడు కొబ్బరి కూర మనము ఇలాగ యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, నేను రెండు కొబ్బరికాయలండి, రెండు కాయలు ఈ సైజ్ తీసుకున్నాను. బెల్లం ఏమి రెండు వందల గ్రాములు బెల్లం తీసుకున్నాను. అంటే మీకు తెలియకపోతే అమ్మాయిలు అయితే తెలియదు కదా, అందుకు చెప్తున్నాను. ఒకవేళ మీకు ఇంకా లూజ్ అయినా ఒకవేళ తగ్గించి కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోండి. రెండు వందల గ్రాములే సరిపోతుంది రెండు కొబ్బరికాయలకి. ఇంకా సాలకపోయింది అనుకోండి, కొద్ది బెల్లమో పంచదార యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఆ పొయ్యి మీద పెడితే అదే వండ వచ్చేస్తుంది. ఇలాగ మొత్తం ఇలాగ కలిపేసుకోవడమే. కొద్ది సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. చూసారా ఎలాగో వచ్చింది. నేను యాలక్కాయలు కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసాను కదా, అప్పుడే వేసానండి. మీకు నేను చూపించడం మర్చిపోయాను, సారీ ఏమనుకోకండి. యాలక్కాయలు వేసుకోండి. ఇదిగోండి చక్కగాను చూసారా, చూపిస్తాను రండి మీకు. ఇదిగోండి చూసారా పాకం వచ్చింది చూసారా. ఇలాగైతే ఇప్పుడు ఉండ కట్టేస్తుంది అనమాట. వేడిగా ఉంది చూసారా, చక్కగా అయిపోయింది. ఇలాగ అంటలేదు చూసారా, అడుగు అడుగు అంటకుండా అయినప్పుడు ఇప్పుడు ఉండ వచ్చేస్తుంది. సరేనండి. బెల్లం కొబ్బరి ఉండలండి అయిపోయింది. అందులో ఇలాగ వేసుకోవాలి. ఎక్కువ నలుపు చేసికండి, ఇలాగ ఉంటే బాగుంటుంది అనమాట. వైట్గా ఉండలు పంచదార ఉండల్లాగా వస్తాయి అన్నమాట. బెల్లం కొబ్బరి ఉండలు సూపర్గా ఉంటాయి. మా వారికి చాలా ఇష్టం అండి, చేయమన్నారండి. ఇవి ఊర్లో కొబ్బరికాయలు కాబట్టి పోలేదు, నెల రోజులు అవుతుంది, అయినా సరే కొబ్బరికాయలు ఏం పాడవలేదండి. అక్కడవి ఇక్కడవైతే పాడే, వైజాగ్ అయితే ఏవి కూడా ఉండవు. అడుగు అస్సలు.
చూడండి, అడుగు అస్సలు పట్టలేదు. ఇలా రావాలి ఉండ అనేది. ఒక రెండు నిమిషాలు కొద్దిగా చల్లగా అయిపోతే నేను ఉండలు చేస్తాను, చూపిస్తాను. ఇదిగోండి, చూసారా, వేడిగా ఉందండి. కొద్దిగా వాటర్ పెట్టుకోండి. వాటర్ పక్కన పెట్టుకుని వాటర్ ఆయిల్ వాటర్ అయితే బాగా వచ్చేస్తుంది, వేడి ఉంటుంది కదా ఉండలు. నేను చిన్న చిన్నలు బాగా చిట్టి చిట్టి ఉండలు చేసుకుంటాను. చిట్టి చిట్టి ఉండలు ఎంతో చేసుకుని వేసుకుంటాను. ఈ వేడి మీద మనం వచ్చేస్తాయి బాగా. నాది బాగానే ఉంది, ఎందుకంటే పాకం చేసి వేసాను కదా. పంచదారను కొబ్బరికూరు లేకపోతే బెల్లం కొబ్బరికూర కలిపి పెడితే టేస్ట్ రావండి. కొద్ది పాకం వచ్చాక పొంగడాల పాకం వస్తుంది చూడండి, అలాంటప్పుడు కొబ్బరికూర వేసుకోండి. మీకు ప్రతిదీ నేను చెప్తున్నానండి. అజ్జా మీద నేను ఎన్ని వీడియోలు పెట్టున్నానో స్వీట్లు, ఎన్నాళ్ళైనా స్వీట్ చేయలేదు కదా, అందుకు స్వీట్ చేశాను. ఇవన్నీ చేసి మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి చేస్తాను. మన కొబ్బరి కూర ఉండలు చూసారా, చాలా బాగున్నాయండి. ఎప్పుడైనా నేను చెప్పేది ఏంటంటే, కొబ్బరి కూర ఒక గ్లాస్ పంచదార వేసారనుకో, రెండు కొబ్బరికాయలు సరిపోద్దండి. పెద్ద గ్లాసు నేను ఇంత వాటర్ వేసాను కదా చూపించాను. లేకపోతే ఒక రెండు వందల గ్రాములు పంచదార, లేకపోతే ఒక రెండు వందల గ్రాములు బెల్లం వేసుకొని చేసుకోండి, చాలా బాగుంటాయి. చాలా బాగున్నాయండి. ఎక్కువ స్వీట్ లేదు, ఎక్కువ ఇది లేదు. అక్కడక్కడ మనకి ఏలక్కలు వేసాం కదా, దాని టేస్ట్ తెలుస్తుంది. బాగున్నాయి. ఇంకా స్వీట్ చేశానండి. మన ఛానల్ చెప్ తెలుసు కదా అందరికీ, Malathi apple channel.